మాట వినన్న, బయట ఎవరికో ఏదో అయితే ఒక చిన్న దెబ్బ కొడితేనే అందరు కదిలిపోయి సీఎం కా నుంచి నాన్న రెండు తెలుగు రాష్ట్రాలు, రెండు తెలుగు రాష్ట్రాల నుంచి సీఎంల కా నుంచి పోయి అక్కడ మాట్లాడారే. ఇక్కడ ఒక ప్రాణం పోయింది. ఇక్కడ మతం అవన్నీ కాదు కానీ ఒక ప్రాణం పోయింది అన్న, అది గుర్తుపెట్టుకోండి. ఒక సోకాళ్ళు వేడిదని పెట్టుకోండి, ఒక ప్రాణం పోయింది. ఆ ప్రాణానికి విలువిచ్చి అయినా సరే దయచేసి ప్రభుత్వము ఎవరు లేరన్న, ఇక్కడ ఎవరు లేరు. అప్పటి నేను చూస్తున్నా స్థానిక ఎమ్మెల్యే లేడు. ఇక్కడ బిగ్ న్యూస్ వాళ్ళు నేను చూస్తున్నా కదా, ఇక్కడ 3 ఛానల్ నిన్న నుంచి నాకు 3 ఛానల్ కనబడ్డది. ఇంకా మీరు నిన్న నుంచి ఎవరు కవర్ చేస్తున్నారు, సత్యాన్ని మాట్లాడబడరన్న అని బాధతో చెప్తున్నాం అన్న. మేము ఎవరి మీద మాకు మీరు అంటే చెప్పినోళ్ళు కాదు. బయట ఏదైనా చిన్నగా అయితేనే.
దయచేసి అక్కడికి వెళ్ళండి, అక్కడ ప్రేయర్ జరుగుతుంది. మీడియా వాళ్ళు మీరు దయచేసి అందరు ఇక్కడికి రండి, దయచేసి ఇక్కడికి రండి. Please do not spoil the decorum. We have a cause. మనందరికీ బాధ ఉంది, దయచేసి ఇక్కడికి రండి. It's a request.
కావాలి అన్నకు ఏడైతే ఇన్సిడెంట్ జరిగిందో, అన్న ఏడైతే స్టార్ట్ అయిందో అక్కడ వరకు ప్రతిదీ మాకు అన్ని ఫోటేజ్ అన్ని ఆధారాలతోని మా ముందు పెడితే దాన్ని మీడియా ద్వారానే కానీ ప్రభుత్వాల ద్వారానే కానీ.
ఏప్రిల్లో కర్నూలులో 18, 19, 20కి వస్తానని పోస్టర్లు వేసినారు. మేము ఎంతో గత పోయిన వారం శనివారం ఎంతో సంతోషపడినా, అన్న వస్తున్నాడు ఏప్రిల్లో కర్నూలుకు ప్రవీణ్ అన్న అని ఎంతో సంతోషపడినాం. అలాంటిది ఈ రకంగా బాధాకర విషయం జరిగింది. మరి వాళ్ళు ఎవరైతే దీనిపై దాడి చేసిన వాళ్ళు వాళ్ళపై గవర్నమెంట్ కఠినమైన శిక్ష తీసుకోవాలని మా మనవి.
11 2013 ప్రాంతంలో ప్రవీణ్ గారితో నాకు పరిచయం ఏర్పడింది. టోటల్ ఫ్యామిలీ యొక్క బాగోగులు పట్టించుకునేటువంటి వ్యక్తి. అంటే నేను పెద్ద చాలా నాకు కనబడలేదు. ఫ్రెండ్షిప్ కోసం ఆయన అంటే దేవుని చిత్తానికి నమ్మితేనే రక్షింపబడతారు, మారు మనసు పొందండి ఇప్పుడే, ఇలాంటి ప్రసంగాలు ప్రవీణ్ నోటి నుండి నేను వినలేదు. నేను గమనించింది మొత్తం ఏంటంటే దేవుడి రాజ్యం, దేవుడు ఈ సృష్టిని చేసి మన కోసం ఇచ్చాడు. సో తోటి మానవుల్ని కూడా మన కోసమే ఇచ్చాడు. వాళ్ళని ప్రేమించాలి, ఈ సృష్టిని కూడా ప్రేమించాలి. సో దీని అంతటినీ కాపాడేటువంటి ఏలేటువంటి బాధ్యత మనది అనేటువంటిది ప్రవీణ్ గారు ఎప్పుడు మాట్లాడుతుంటారు. మేమిద్దరం చాలా మీటింగ్లకు కలిసి ప్రయాణం చేసాము. కొంత మేము, నేను సహోదరులను కలిసి. అయితే నాకు ప్రవీణ్తో ఒక ఎప్పుడు కూడా ఏమనిపించిందంటే ఇంత ఏమంటారు దాన్ని, కొంచెం ఘాటుగా మాట్లాడడం అవసరం లేదు అనేది నా ఉద్దేశం. సో
అంటే ఒక 10 కిలోమీటర్లు తగ్గిపోయింది కదా, నుంచి ఇటు 10 తగ్గింది కదా. ఇంకా నువ్వు నాంపల్లి నుంచి అంటే ఒక 10 కిలోమీటర్లు తగ్గిపోయింది కదా, నుంచి ఇటు 10 తగ్గింది కదా. ఇంకా నువ్వు నాంపల్లి నుంచి.
ఒక మనిషిని మనిషిలాగా చూస్తేనే, ఇప్పుడు నేనున్నా మేడం, నేనున్నా అంటే ఇక్కడ ఒక మనిషికి ఎవరికైనా యాక్సిడెంట్ అయిందంటే ఆయన హిందూ కావచ్చు, ముస్లిం.